దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై మళ్లీ టోల్ ఛార్జీలు పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1వ తేదీ నుంచి పెరిగే టోల్ ఛార్జీలు పార్లమెంట్ ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాయిదా పడ్డాయి. పెరిగిన టోల్ ఛార్జీలు జూన్ 1వ తేదీ అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. హైదరాబాద్ – విజయవాడ జాతీయ రహదారి విషయంలో బీఓటీ పద్ధతిలో విస్తరణ పనులకు అయిన వ్యయాన్ని రాబట్టుకునేందుకు జీఎంఆర్ సంస్థ సిద్ధమైంది. జాతీయ రహదారిపై ఉమ్మడి నల్లగొండ జిల్లాలో చౌటుప్పల్ మండలం, ఏపీలోని కృష్ణా జిల్లా చిల్లకల్లు వద్ద ఒక్కొక్కటి చొప్పున 3 టోల్ ప్లాజాలను జీఎంఆర్ సంస్థ ఏర్పాటు చేసింది. వీటి ద్వారా 2012 నుంచి టోల్ ఫీజు వసూళ్లను కాంట్రాక్ట్ సంస్థ ప్రారంభించింది. నేషనల్ హైవే అథారిటీ నిబంధనల మేరకు ప్రతి ఏటా ఏప్రిల్ 1వ తేదీన టోల్ ఫీజు ధరలను పెంచుకునే వెసులుబాటు జీఎంఆర్ సంస్థకు ఎన్హెచ్ఏఐ కల్పించింది. అయితే ఈసారి పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో టోల్ ఛార్జీల పెంపును ఎన్నికల సంఘం వాయిదా వేయాలని నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాను ఆదేశించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరుగుతుండగా చివరి విడత జూన్ 1వ తేదీన ముగియనుంది. ఆ రోజు అర్ధరాత్రి నుంచి పెరిగిన టోల్ ధరలు అమల్లోకి వస్తాయి. యాదాద్రి జిల్లా పతంగి టోల్ ప్లాజా వద్ద పెరిగిన టోల్ ఛార్జీలను పరిశీలిస్తే కార్లు, జీప్లు, యానలకు రెండు వైపులా ప్రయాణానికి 5 రూపాయలు, చిన్న లారీ, 10 టైర్స్ వాహనంపై 10 రూపాయలు పెరిగాయి. వాణిజ్య వాహనాలతో పాటు భారీ గూడ్స్ లారీలకు 15 రూపాయలు పెరిగింది. మొత్తం 5% మేర టోల్ ఛార్జీలు పెంచినట్లు National Highway Authority of India అధికారులు తెలిపారు.